శ్రీమాత్రే నమః గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఇక ఐదో రోజుకి చేరుకున్నాం కదా, మరి ఐదో అవతారం గురించి వివరించండి గురుగారు.
అమ్మవారి యొక్క నవదుర్గల్లో ఐదవ అవతారము స్కందమాత అనేటటువంటి అవతారము. పేరులోనే ఉన్నది స్కందుడు అని మనం ఎవరిని పిలుచుకుంటాము?
సుబ్రహ్మణ్య స్వామి.
సుబ్రహ్మణ్య స్వామిని. ఆయననే కార్తికేయుడు అంటాము, శరణ శరవణ భవ అని పిలుచుకుంటాం. ఆ రకంగా కార్తికేయుని యొక్క తల్లి కాబట్టి ఆమెకు స్కంద మాత, మాత అంటే తల్లి, స్కందుడి యొక్క తల్లి కాబట్టి స్కందమాత అనేటటువంటి పేరు రావడం జరిగింది.
మాత
అయితే పార్వతీ పరమేశ్వరులకు దివ్య సంతానం కలగాలి అని చెప్పి దేవతలందరూ కూడా ఆశపడి, ఎందుకంటే దేవతల యొక్క సంకల్పం ఎప్పుడూ కూడా లోకోద్ధరణకై ఉంటుంది కాబట్టి ఈ ఏవైతే శివపార్వతుల సంతానము లోక ఉద్ధరణ కొరకు ఉండాల్సిందే, రావాల్సిందే అనేటటువంటి ఒక సత్సంకల్పంతో దేవతలందరూ కూడా ప్రార్థన చేయగా ఆ శివపార్వతులు ఇద్దరూ కూడా అన్యోన్య దాంపత్యంతో ఉండి లోక ఉద్ధరణ కొరకు వారు ఆ అత్యంత సంతోషమైనటువంటి సమయాన్ని గడుపుతూ ఉన్నటువంటి సమయంలో ఏదైతే పిండం ఏర్పడుతుందో దేవతల యొక్క ఆతురతో, అంటే అమ్మవారి స్వామివార్ల యొక్క సంతానము త్వరగా రావాలి ఈ సృష్టిలోకి అనేటటువంటి ఒక ఆతురతో ఇంద్రుడు మిగతా అందరూ కూడా కలిసి ఆ పిండాన్ని ఏం చేస్తారు అంటే అగ్ని దగ్గర దాచిపెట్టడం జరుగుతుంది. ఆ రకంగా అగ్ని దగ్గర దాచిపెడితే ఆ అగ్ని ఆ పిండాన్ని తాను ఎక్కువ కాలం సంరక్షణ చేయలేక తాను తీసుకెళ్ళి గంగాదేవికి ఆ యొక్క పిండాన్ని అప్పడ అప్పజెప్పడం జరుగుతుంది.
అప్పగిస్తా.
అయితే గంగాదేవి కూడా ఆ యొక్క పిండంలో ఉన్నటువంటి అగ్ని ఏదైతే ఉంటుందో ఆ యొక్క తీవ్రమైనటువంటి జ్వాలా బాధను ఆమె కూడా భరించలేక ఆమె పొదల్లో వేసివేయడం జరుగుతుంది. ఆ రకంగా పార్వతీదేవి ఎక్కడ పిండము అని చెప్పి ఆమె పరికించి చూసినప్పుడు ఆమెకు జరిగినటువంటి దృష్టాంతం కూడా ఆమె దృష్టికి గోచరించిన తర్వాత మొదటగా అగ్నిదేవుడి దగ్గరికి వెళితే అగ్నిదేవుడి నుంచి గంగాదేవి దగ్గరికి వెళ్ళడం, గంగాదేవి దగ్గర నుంచి ఆ యొక్క మొదల్లోకి వెళ్ళడం, ఈ యొక్క దృష్టాంతం అంతా కూడా చూసి అమ్మవారి చిన్న మనస్సు చేసుకుంటే శివుడు ఆ యొక్క స్కందుడి యొక్క జనన వృత్తాంతం ఎందుకు అవసరం అనేటటువంటి విషయాన్ని అమ్మవారికి తెలియచెప్పి దాని వెనక ఉన్నటువంటి లోక ఉద్ధరణకు సంబంధించిన అంశాన్ని అమ్మవారికి విన్నవించగా అమ్మవారు సంతోష చేయడం జరుగుతుంది. కృత్తికలు అని ఉంటారు. ఎక్కడైతే ఆ మొదల్లో ఆ పిండం వేసిన తర్వాత కృత్తికలు అనేటటువంటి వారు ఆ పిండాన్ని సంరక్షణ చేసి ఆ పెంచి పోషించడం జరుగుతుంది. వారు ఆరు ఆరు మంది కాబట్టి షణ్ముఖుడు అని మనం చెప్పడం జరుగుతుంది. ఆ పిండము ఆరు భాగాలుగా విడిపోయి ఆరు ముఖాలుగా షణ్ముఖుడిగా ఆ యొక్క కార్తికేయుడి యొక్క జననం జరుగుతుంది. తర్వాత పార్వతీ అమ్మవారు ఆ కార్తికేయుణ్ణి తన సంతానమైనటువంటి కార్తికేయుణ్ణి తీసుకొని వచ్చి ఎంచక్క లాలన పోషణ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ రకంగా స్కందుడికి జన్మనిచ్చినటువంటి మాతగా స్కందమాత అవతారాన్ని ఆ రోజు నుంచి ఆమె స్కందమాతగా పిలువబడుతూ ఉన్నది. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రత్యేకించి ఈరోజు అమ్మవారిని స్కందమాతగా పూజించడం జరుగుతుంది. ప్రత్యేకించి సంతానము ఇంతకుముందు మనము చండీ హోమం ఎట్లాగైతే చెప్పుకున్నామో అట్లాగే సంతాన సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా సంతానము లోపల వాళ్లకు బుద్ధి కుశలత తక్కువగా ఉండి అలాంటి ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా అసలే సంతానం కలిగినటువంటి వాళ్ళు కానీ ప్రత్యేకించి స్కందమాత అమ్మవారిని పూజిస్తే కూడా వాళ్ళ యొక్క సంకల్పం నెరవేరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క ఉద్దేశ్యంతో స్కందమాతను మనం ఈరోజు ప్రత్యేకంగా పూజించుకోవడం అనేది జరుగుతుంది.
రైట్. గురుగారు, చాలా మంది భవానీ దీక్ష తీసుకుంటూ ఉంటారు కదా ఈ నవరాత్రుల్లో. వాళ్ళు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయకూడని తప్పుల గురించి, ముఖ్యంగా కంకణ కంకణ ధారణ చేసిన తర్వాత కొంతమంది కొన్ని చోట్లకు వెళ్ళకూడని చోట్లకి వృత్తి వ్యాపారాల కారణంగా వెళ్తూ వస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
భవానీ దీక్ష అనేటటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటిది. అమ్మవారు అంటేనే అగ్ని. అమ్మవారి దీక్ష అంటే అత్యంత శ్రద్ధాభక్తులతో కఠిన నియమాలతో చేయవలసినటువంటి దీక్ష. అయితే ఇప్పటి కాలం లోపల దీక్ష అనేటటువంటిది అది కేవలము నామమాత్రంగా జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా అమ్మవారి దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు త్రికాల పూజను తప్పకుండా చేసుకోవాలి. అంటే మూడు, ఉదయము కానీ, మధ్యాహ్నము కానీ, రాత్రి కానీ మూడు పూటల్లో కూడా అమ్మవారి యొక్క పూజ అర్చన తప్పనిసరిగా చేసుకోవాలి.
మినిమం ఎట్లా చేసుకోవాలంటారు గురుగారు? అంటే కొంతమంది ఆఫీసులలో వ్యాపారాల్లో ఉంటారు కదా, so min minimum to minimum at least ఇదైనా చేసుకోండి అని అంటూ.
మామూలుగా ఒక సన్నిధానం అనేటటువంటిది ఏర్పాటు చేసుకొని అమ్మవారి యొక్క విగ్రహాన్ని చెంతన ఉంచుకొని ఇంట్లో చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకొరకు అంటే అనుకూలమైనటువంటి వాతావరణం అనేది కావాలి కాబట్టి.
వాతావరణం.
ఒకవేళ ఇంట్లో ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు ఉంటాయి, మూడు పూటలు ఇంట్లో ఉండి చేసుకోవడం కుదరని పక్షంలో మనం అమ్మవారి యొక్క విగ్రహాన్ని ఒక ఇత్తడి లేదా రాగి పెట్టెలో ఒక డబ్బాలో మనం భద్రపరుచుకొని మనం ఎక్కడ ఉంటామో అక్కడ శుచి శుభ్రతతో చిత్తశుద్ధితో అక్కడనే అమ్మవారిని ఉంచుకొని అమ్మవారి పూజలు అనేటటువంటివి మనం చేసుకోవచ్చు. అయితే త్రికాల స్నానం తప్పనిసరి, త్రికాల పూజ తప్పనిసరి. దానితో పాటు ఆహార నియమాలు అనేటటువంటివి ఖచ్చితంగా పాటించాలి. దీక్ష అంటేనే సాత్వికతను పెంచేటటువంటిది కాబట్టి సాత్వికత పెరగాలి అంటే సాత్విక ఆహారాలను మాత్రమే తీసుకోవాలి. ఈ దీక్షాకాలం లోపల ఉల్లిపాయ కానీ వెల్లిపాయ కానీ ఇటువంటి పదార్థాలు నిషిద్ధమని మనకు శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే అవన్నీ కూడా వేడిని ఉత్పత్తి కలిగించేటటువంటి పదార్థాలు కాబట్టి వేడి ఉత్పత్తి కలగడం వల్ల మనిషి యొక్క మనస్సులో వికారాలు అనేటటువంటివి కలుగుతాయి. ఆ వికారాలు కలిగినప్పుడు మనము ఏదైతే సంకల్పయుక్తంగా అక్కడ ఆచరణ చేయాలో అది చేయకుండా అన్య మనస్కంగా మనం ఉండడం జరుగుతుంది. కాబట్టి అలాంటి మనస్సు వికారము పొందకుండా ఉండడానికి సాత్విక భోజనాన్ని స్వీకరించాలి. దానితో పాటు ప్రత్యేకించి దీక్షలో ఉన్న సమయంలో స్త్రీలను తాకడం అనేటటువంటిది నిషిద్ధమైనటువంటిది. ఒక కన్న తల్లి తప్ప మిగతా ఎవరైనా కూడా దీక్షలో ఉన్నప్పుడు ఏ మాతృమూర్తిని కూడా తాకకూడదు. అట్లాగే స్వయం పాకం చేసుకోవాలి, స్వతహాగా వండుకొని అమ్మవారికి నివేదన చేసి దాన్ని స్వీకరించాలి. మామూలుగా అయితే తొమ్మిది రోజులు కూడా ఉపవాస దీక్షతో ఉండి నిమ్మరసం కానీ ఆవు పాలు కానీ ఇటువంటివి మాత్రమే పండ్లు ఫలాలు వాటిని స్వీకరించి ఉపవాస వ్రతం ఉండి దసరా పండుగ రోజు అమ్మవారికి ప్రత్యేకించి వంటకాలు చేసి నివేదన చేసి అమ్మవారికి ఆ నైవేద్యం సమర్పణ చేసి అప్పుడు ఈ తొమ్మిది రోజుల దీక్ష విరమణ చేసి ఆ ప్రసాదాన్ని, భోజన ప్రసాదాన్ని స్వీకరించాలి. ఒకవేళ తొమ్మిది రోజులు ఉపవాసం ఉండేటటువంటి అవకాశం లేనటువంటి వాళ్ళు ఒక్క పూట భోజనం మాత్రమే చేయాలి.
ఏకభుక్త.
మధ్యాహ్నం కానీ రాత్రి కానీ ఏకభుక్త నియమాన్ని ఆచరించి ఆ రకంగా నిష్ఠతో ఈ యొక్క అమ్మవారి దీక్షను కొనసాగించడం అనేది చాలా ముఖ్యమైనటువంటిది.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.